గోల్డ్ బాబు ఎంటర్టైన్మెంట్ కావాలి అన్నాడు. కుయిలీ సయ్యంది. దాన్ని తమకు అనుకూలంగా మార్చుకున్నారు రాజ్ కావ్యలు. లింగరాజు మంగతాయారు గెటప్ లో ఓ ఆట ఆడించేశారు. కుయిలీ గుణం కుట్ర అన్ని రాహుల్ తెలుసుకుని చీ కొట్టిన తర్వాత కుయిలీ మర్డర్ కీలకంగా మారింది. కుయిలీ మర్డర్ కీలకంగా మారింది. రంజిత్ కుయిలీని చంపేసి పారిపోతే ఆ కేసు రాహుల్ని చుట్టుకుందా అనేది కీలకంగా మారింది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. గోల్డ్ బాబు పబ్బుకు వెళ్తాను, పార్ట్నర్ వస్తున్నాడు, వాడి కంపెనీలో ఇన్వెస్ట్ చేయమంటున్నాడు అని కుయిలీ ముందు కూతలు కూయడంతో అదే నిజమని నమ్మిన కుయిలీ గోల్డ్ బాబు బయటికి పోతే ఇన్వెస్టర్ అయ్యే ఛాన్స్ మిస్ అవుతుందని మనసులో ఫిక్స్ అయి గోల్డ్ బాబు కోరిన పబ్ ఎంటర్టైన్మెంట్ అంతా తానే సెట్ చేస్తుంది. అందుకు భర్త రంజిత్ తో మన అప్పుల గురించి కష్టాల గురించి ఆలోచించుకో రంజిత్, నేనంతా సెట్ చేస్తాను. ఆ రాహుల్ దగ్గర ఆస్తితో పాటు గోల్డ్ బాబు దగ్గర గోల్డ్ డబ్బులు కూడా గోల్డ్ బాబు దగ్గర గోల్డ్ డబ్బు లాగాలి కదా, అందుకు మనం ఈ మాత్రం చేయక తప్పదు అని అంటుంది. దాంతో మందు లైటింగ్ అన్నింటికీ తానే ఖర్చు చేస్తాడు రంజిత్. ఇక కుయిలీ చేసిన సెటప్ చూసి రాహుల్ రగిలిపోతాడు. గోల్డ్ బాబు కోసం ఇదంతా చేస్తావా కుయిలీ, ఆ డ్రెస్ ఏంటి, నువ్వేంటి అని తిడుతూ ఉంటాడు. ఇంతలో గోల్డ్ బాబు రావడంతో కుయిలీ తిప్పుకుంటూ గోల్డ్ బాబుకి ఆహ్వానం పలుకుతుంది. పాపం బావగారికి ఎంటర్టైన్మెంట్ కావాలంటున్నారు కదా, ఊరుకో రాహుల్ అని రాహుల్ ని కూల్ చేయడానికి ట్రై చేస్తుంది. రాహుల్ రగిలిపోతూ ఉంటే ఓ పక్క కావ్య రాజ్ చురుకులు వేస్తూ ఉంటారు. గోల్డ్ బాబు ఇంకా ఇంకా రగిలిపోయే కుయిలీ కోసం మెలుకులు తిరిగిపోతాడు. కుయిలీ పొట్టి డ్రెస్ వేసుకుని గోల్డ్ బాబుతో కలిసి డీజే పెట్టుకుని డాన్స్ స్టార్ట్ చేస్తుంది. రాహుల్ పక్కకు జరుగు, బావగారు పాపం కదా అంటూ కుయిలీ పక్కకు తోసేయడంతో రాజ్ కావ్య కూలుగా, ఏ రోజైనా స్వప్న అలా చేసిందా నీ విషయంలో? మరొకరి ముందు నిన్ను ఇలా అవమానించిందా? డబ్బు మీద పిచ్చి కాకపోతే నిన్ను పక్కన పెట్టి గోల్డ్ బాబుతో ఎందుకుంటోంది అంటూ ఎక్కించడం మొదలు పెడతారు. నిజంగానే కుయిలీ రిచ్ అయితే గోల్డ్ బాబు డబ్బుని ఎందుకు ఇన్వెస్ట్ చేయాలని కోరుతుంది అంటూ రాజ్ కావ్య ఒక్కో పాయింట్ రాహుల్ మైండ్ లోకి తీసుకువెళతారు. అయితే ఆ సమయంలో కుయిలీ గోల్డ్ బాబు ఒకరి భుజంపై ఒకరు చేతులు వేసుకుని రొమాంటిక్ గా సాంగ్ వేసుకోవడంతో ఈ మాటలన్నీ కుయిలీ వినదు. ఇక రాజ్ కావ్య మాటలకు రగిలిపోయిన రాహుల్ మందు బాటిల్స్ దగ్గరికెళ్లి తాగడం మొదలు పెడతాడు. అయితే అప్పుడే గోల్డ్ బాబు వచ్చి నాకు పెగ్గువేయమ్మా అని అంటాడు రాహుల్ ని. కోపంగా చూస్తాడు గోల్డ్ బాబు వైపు రాహుల్. దాంతో గోల్డ్ బాబు అలిగినట్లుగా చూస్తూ, బేబీ నాకు పెగ్గు కలపడం అంటే నాకు పెగ్గు కలపమంటే కలపడం లేదు చూడు, నేను వెళ్ళిపోతాను, నా ఫ్రెండ్ పార్టీకి వెళ్ళిపోతాను అంటూ హంగామా చేస్తాడు గోల్డ్ బాబు. దాంతో కుయిలి అయ్యో బావగారు ఆగండి ఆగండి అంటూనే రాహుల్ కలిపువు అంటుంది కోపంగా. దాంతో రాహుల్ అయిష్టంగా కలుపుతాడు. వెంటనే గోల్డ్ బాబు ఇది నా బేబీకి, నాకు ఇంకొకటి కలుపు అని కల్పించుకుని డాన్స్ చేస్తూ దూరంగా వెళ్ళిపోతాడు కుయిలీతో పాటు. అదంతా చూసి రాహుల్ రగిలిపోతూ బాటిల్ మీద బాటిల్ ఎత్తేస్తాడు. అప్పుడే రాజ్ కావ్యలు దగ్గరకొస్తారు. మళ్లీ ఎప్పటికైనా అర్థం చేసుకుని స్వప్నే మంచిదని వచ్చేయ్ అని తిడతారు. అయితే రాహుల్ కోపంగా బాటిల్ తీసుకుని తప్పగా అని వాళ్లను తిట్టి సోఫాలోకి వెళ్లి తాగుతాడు. తాగి తాగి మత్తులోకి జారుకుంటాడు. అయితే అప్పుడే కుయిలి గోల్డ్ బాబుతో డాన్స్ చేసి చేసి బామ్మగారు తాతగారు మీరు రండి అని డాన్స్ చేయమని తమలో కలుపుకుంటుంది. అయితే మన కళావతి పూనకం వచ్చినట్టు డాన్స్ చేస్తూ ఉంటే కుయిలి ఆశ్చర్యపోతూ గమనిస్తుంది. కుయిలి మత్తులోనే అనుమానంగా మీరు నిజంగా ముసలివాళ్లేనా అనేస్తుంది. దెబ్బకు ఆగిపోతుంది కళావతి డాన్స్. వెంటనే నడుం పట్టుకుంటుంది.
రాజు కూడా డాన్స్ ఆపేసి నొప్పులున్నట్లుగా తిప్పలు పడతాడు. దాంతో కుయిలీ మత్తులో ముసలివాళ్లే ముసలివాళ్లే అనేస్తుంది నవ్వుతూ. గోల్డ్ బాబు కూడా హమ్మయ్య అనుకుంటూ ముసలివాళ్లే అని వంత పాడతాడు. ఇక రాజ్ సైగ చేయడంతో gold Babu thank you Kuyili, నీ వల్ల నేను చాలా ఎంజాయ్ చేశాను, గుడ్ నైట్ అని అంటాడు. దాంతో కుయిలీ కూడా గుడ్ నైట్ అంటూ వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కావ్య గోల్డ్ బాబుతో రై ప్లాన్ గుర్తుంది కదా అంటే నాకు బాగా ఎక్కేసింది, రేపు ఉదయాన్నే రాహుల్ గాడి కంటే ముందే నన్ను నిద్రలేపండి అని వెళ్లి రాహుల్ పక్కనే పడుకుంటాడు. తల కొట్టుకున్న రాజ్ కావ్య ఉదయాన్నే లేచి గోల్డ్ బాబుని కుయిలీ గదిలోకి పంపిస్తారు. వెంటనే గోల్డ్ బాబు నిద్రపోతున్న కుయిలీని మీద వేసుకుని బనియన్ నిండా లిప్స్టిక్ మార్కులు పెట్టుకుని ఆ కార్యం ఆ కార్యం జరిగిపోయినట్లుగా బిల్డప్ ఇస్తూ ఉంటే రాజ్ కావ్య రాహుల్ ని నిద్రలేపుతారు. కుయిలీని గోల్డ్ బాబుని ఒకే గదిలో చూశామని రాజ్ కావ్య రాహుల్ తో అంటే నమ్మడు. నిద్రపోవడానికి కుయిలీ గదికే వెళుతున్నాను అంటూ వెళతాడు. కుయిలీ గోల్డ్ బాబు గుండెలపై పడుకోవడం చూసి కుయిలీ అంటూ గట్టిగా అరుస్తాడు. ఉలికిపడి లేస్తుంది కుయిలీ. ఇదంతా ఎలా జరిగిందో నాకు గుర్తులేదు అని అంటుంది కంగారుగా. గోల్డ్ బాబు ఇలా జరుగుతుందనుకోలేదు, నాకు సిగ్గేస్తుంది అని అంటాడు. ఇక రాహుల్ కోపంగా బయటికి నడిచేసరికి కుయిలీ వేగంగా వెనకే పరుగు తీస్తుంది. అటు నుంచి రాజ్ కావ్య వస్తారు. కుయిలీకి వ్యతిరేకంగా హవ్వా హవ్వా అంటూ మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఇక కమింగ్ అప్ లో రాజ్ కావ్య రాహుల్ ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయినట్టుగా గెటప్స్ లేకుండా కనిపిస్తారు. అయితే పోలీసులు వస్తారు దుగ్గిరాల వారింటికి. ఇక్కడ రాహుల్ అంటే ఎవరు అంటాడు ఎస్ఐ. రాహుల్ నేనే అనగానే అరెస్ట్ హిమ్ అని అంటాడు ఎస్ఐ. ఎందుకు అని అంతా కంగారుగా అడుగుతూ ఉంటే కుయిలీ అనే అమ్మాయిని మర్డర్ చేసింది ఈ రాహులే అని అంటాడు ఎస్ఐ. అక్కడితో కమింగ్ అప్ కూడా అయిపోయింది. అయితే రాహుల్ ని ఆమె భర్త రంజిత్ చంపి పారిపోయి ఉంటాడు అప్పుల బాధ భరించలేక. పైగా రాహుల్ ని గోల్డ్ బాబుని ఇద్దరిని బుట్టలో వేసుకోలేక కుయిలీ ఫెయిల్ అయింది కాబట్టి ఆమె భర్త రంజిత్ చంపేసే అవకాశం ఎక్కువగా ఉంది. మరి రాహుల్ ని కాపాడే క్రమంలో కళావతి రంగంలోకి దిగుతుంది. మన రుద్రాణి రాహుల్లో మార్పు మొదలవుతుంది. త్వరలో కథ కూడా ముగుస్తుంది కాబోలు. ఎలాగో అనామిక యామినిలా రీఎంట్రీ లేకపోతే ఇక కథ ఏం లేనట్లే. కళావతి డెలివరీ టైంకి ఎలాగో అమెరికా డాక్టర్ వస్తాడు కాబట్టి కళావతి కూడా బతికేస్తుంది, బిడ్డ క్షేమంగా పుట్టేస్తాడు కాబోలు. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో.